Tirumala వెంకన్నని వివాదాలు వీడడం లేదు. కల్తీ నెయ్యితో మొదలైన వివాదాలు ఇప్పుడు హుండీ లెక్కింపు వరకు వచ్చాయి. ఈసారి తిరుమల ఆలయంలో కాకుండా చెన్నైలోని శ్రీవారి ఆలయంలో జరిగింది. టీటీడీలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న కృష్ణకుమార్ పరకామణిలో ఆరు పాయింట్ ఏడు నాలుగు లక్షల విదేశీ కరెన్సీ మాయం చేసినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వివాదాలు వీడడం లేదు. కల్తీ నెయ్యితో ఆరంభమైన ఈ వివాదాలు హుండీ లెక్కింపు వరకు వచ్చింది. అయితే ఈసారి తిరుమల శ్రీవారి ఆలయంలో కాకుండా చెన్నైలోని శ్రీవారి ఆలయంలో అక్రమాలను ఆలస్యంగా వెలుగు చూస్తున్నాయి. అంటే గత ఏడాది అక్టోబర్ నెలలో పరకామణిలో సుమారు ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు విలువ చేసే విదేశీ కరెన్సీ మాయమైనట్లు అధికారులు గుర్తించి విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. టీటీడీలో విభాగంలో ఉన్న విజిలెన్స్ అధికారులు దీనిపైన సమగ్రంగా విచారణ చేపట్టి ఒక ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు విలువ చేసే విదేశీ కరెన్సీ మాయమైనట్లు కూడా గుర్తించారు. దీనికి సంబంధించి చెన్నైలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కృష్ణకుమార్ అనే ఉద్యోగి అక్కడ పరకామణి వ్యవహారాలను చూస్తుంటారు. ఆయన సమక్షంలోనే, అంటే ఆయనే యొక్క అక్రమాలకు పాల్పడి ఆ యొక్క శ్రీవారి సొమ్మును కాజేసినట్లుగా కూడా గుర్తించారు. అంటే భక్తుల ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించే ఈ కానుకలకు కస్టోడియన్గా ఉండాల్సిన అధికారులే, అక్కడ ఉన్న సిబ్బందే యొక్క చేతివాటాన్ని ప్రదర్శిస్తూ స్వామివారి హుండీకి గండి కొడుతున్నారు. దీనికి సంబంధించి ఇక ఈ విచారణలో ఏదైతే కృష్ణకుమార్ అనే ఉద్యోగి అవకతవకలకు అక్రమాలకు పాల్పడినట్టు నిగ్గు తేల్చడంతో వెంటనే టీటీడీ ఈఓ శ్యామలారావు అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత అంటే పూర్తిగా ఈ గత రెండు నెలలుగా ఈ యొక్క ఈ కేసుకు సంబంధించి టీటీడీ సమగ్రంగా లోతుగా విచారణ చేయడంతో వాస్తవాలు వెలుగు చూశాయి. అంటే తొమ్మిది వందల యాభై విలువైన విదేశీ కరెన్సీని ఆయన మాయం చేసినట్లుగా కూడా ఒక టీటీడీ అధికారులు గుర్తించారు. అంటే గతంలో కూడా తిరుమలలో కుమార్ అనే ఓ ఉద్యోగి కూడా అంటే కోట్లాది రూపాయలు విదేశీ కరెన్సీని కూడా కాజేసిన విషయం కూడా వెలుగు చూసింది. ఆ తర్వాత చెన్నైలో ఈ తాజాగా ఈ యొక్క ఒక కృష్ణకుమార్ అనే వ్యక్తి కూడా అక్రమాలకు పాల్పడినట్టు ఆ యొక్క శ్రీవారి సొమ్మును, అంటే భక్తులు సమర్పించిన కానుకల రూపంలో సమర్పించిన సొమ్మును కూడా కాజేసినట్లు కూడా తెలుస్తుంది. దీనిపై అంటే నిన్నటి రోజున తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇక చెన్నైకి సంబంధించిన ఏఈఓ పార్థసారథి ఇక కృష్ణకుమార్ పైన కూడా కేసు నమోదు చేసినట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా అంటే టీటీడీ ఉద్యోగులు అంటే భక్తుల యొక్క విశిష్ట సేవలు అందిస్తూ స్వామివారి కానుకలకు అలాగే స్వామివారి ఆస్తులకు ఒక ఒక జవాబుదారీగా ఉండాల్సిన వ్యక్తులే ఈ విధంగా చేతివాటాన్ని ప్రదర్శించడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి జిల్లా.